ఏమే పిల్ల, బస్సులే వస్తలేవు. ఈ ఫ్రీ బస్సులు పెట్టినా కాంచి బస్సులే వస్తలేవు కదా అసలు.
ఆట కన్నా పోదాం పా అంటే నిలబడి నిలబడి కాళ్ళే నొస్తున్నాయి నాకు. ఏం చెప్పలా నిలబడాలా ఈ నేంగా.
డబ్బులు అమ్మ నీ కాడ?
అటు పోలాక.
కొత్త బస్ స్టాండ్ పోలానా?
మంచిగా 50 రూపాయలు ఇవ్వండి.
50 రూపాయల? మా అస్తి రాస్తాంలే బౌకంగానికి.
అదే కదా.
మరి ఎంత ఇస్తారమ్మా మీరు?
మంచికి 10 10 ఇస్తాను చూడనా.
కొత్త బస్ స్టాండ్కే కదా ఇంకా.
ఊకే కానీ ఇంకా డబ్బులు ఎందుకు?
ఫోన్ అన్న, ఫోన్ ఇంకా.
అప్ప ఫోన్ ఫోన్. నీ పిర్ర జరుపు సెట, నీ పిర్ర జరుపు.
ఈ అమ్మ ఒకలాడి సాలంగా కాగలంటదమ్మా.
అదే కదా. కాదే, స్కార్ఫ్ బాగుంది, ఆడగుంటివి.
నేను మా ఆయన మొన్న జీవి మాల్ పోయి షాపింగ్ చేసింటే ఇది ఫ్రీ ఇచ్చినారే స్కార్ఫ్.
నేను కూడా వింటాం కదా, మళ్ళీ మాకు ఏమీ
వాళ్ళ ఆయన అంటే దాంట్లో పని చేస్తాడు కాబట్టి ఇచ్చినారా ఆ అమ్మకి. మీ ఆయన ఏం పని చేస్తాడా దాంట్లో? ఈ అమ్మని ఉద్దర మాటలే చెప్తుంది ఒకలాడి.
ఈ ఫ్రీ బస్సులు వచ్చి మనకి చాలా మేలైందే, లేకుంటే ఈ ఆటో వాళ్ళు పెద్ద డిమాండ్ చేస్తుండ్రి.
అవులే అయ్యే, గింత దానికి 50,000 60,000 అడుగుతుండ్రి.
మాకు ఫ్రీ బస్సులు వచ్చి చాలా మేలేన్సుడే.
హౌసుడే నిజంగా.
దిగన్నాక మీరు ఫస్ట్ ఆటోల నుంచి.
ఏమన్నా ఆటో మమ్మల్ని మధ్యలోనే దింపేసివి.
అదే కదా.
మీకేమమ్మా ఫ్రీ బస్ ఫ్రీ బస్ అని బాగా సంతోషపడుతున్నారు. మేము పొద్దున 6 గంటలకు లేచి వచ్చి రాత్రి 10 గంటలకు పోయినా ఇంటికి ఒక 500 తప్ప ఎక్కువ రావు. ఆ 500 200 డీజిల్ పోతే 300 మిగులుతాయి. ఆ 300 ఇంటి సంసారం చూసుకోవాలా, మేము ఈ ఆటో రిపేర్ చూసుకోవాలా. అందులో ప్రభుత్వం మాకు సంవత్సరానికి 15,000 ఇస్తుంది వాహన మిత్ర అనే పథకం పెట్టి. ఆ వాహన మిత్ర పథకంలో కూడా 15,000 ఈ ఆటో రిపేర్ చేయించుకుని మొత్తం సరిపోతున్నాయి. ఫైన్లు అవి ఇవి అంటూ చేస్తుంటారు మామూలుగా మాకు. మీరేందో మేము లక్షల లక్షలు సంపాదిస్తున్నామని అనుకుంటున్నారేమో, మీ ఇంట్లో కూడా ఆటో డ్రైవర్లు ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకోండి, మా కష్టాలు ఏంటో తెలుస్తాయి మీకు. సో ఫ్రెండ్స్, ఫ్రీ బస్ వచ్చిందని అందరు సంతోషిస్తూ ఆటో డ్రైవర్లను చిన్న చూపు చూస్తున్నారు. వారి కష్టాన్ని మీరు గుర్తించడం లేదు. ప్రతి ఒక్కరు ఆటో డ్రైవర్ల కష్టాలను గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆటో డ్రైవర్ల అన్నలకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మంచిగా కాకి చొక్కా వేసుకొని ట్రాఫిక్ రూల్స్ ను పాటిస్తూ ఆటో జాగ్రత్తగా నడపాలని కోరుకుంటున్నా. అన్న, ఈ వీడియోలో అయితే నేను కాకి చొక్కా వేసుకోలేదు, నన్ను క్షమించండి. అలాగే నేను ఏమైనా తప్పుగా మాట్లాడింటే నన్ను క్షమించమని ముగిస్తున్నా. Please follow.